Hello friends, good morning. ఎలా ఉన్నారు? ఇది నిన్న మీకు చూపించాను ఒక వీడియోలో, ఈ క్లాత్ డ్రెస్ మోడల్లో దోదీ ప్యాంట్ మోడల్లో కుట్టాలనేసి. ఇది ఆన్లైన్లో ఒక చూపించారనమాట. ఈ మోడల్ కుట్టండి అంటే నా దగ్గర ఫ్యాబ్రిక్స్ సేమ్ అదే ఫ్యాబ్రిక్స్ దొరికితే వాళ్ళకి చూపించగానే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇందాక చూసారు కదా, అది కటింగ్ చాలా అంటే చాలా సింపుల్. మనం ఒక బార్ జాకెట్ కటింగ్ ఉంటుంది చూసారు, అలా సింపుల్గా రౌండ్ నెక్ కట్ చేసేసుకొని మనకి ఎంత నెక్ కావాలో అలాగా మనకి ఏ సైజు నెక్ కావాలో ఆ సైజులో కట్ చేసేసుకొని, లైనింగ్లు కూడా ఆల్రెడీ నేను ముందే అతికేసాను, ఎందుకంటే వీడియో లెంత్ పెద్దదైపోతుంది అని చెప్పేసి. ఆ లైనింగ్లు అతికిన తర్వాత ఒక అంబరిల్లా స్టైల్లోనే ఒక ముక్కని సేమ్ మనకి నెక్కి ఎంతైతే కావాలో అలా రౌండ్గా సేమ్ ఇదే నెక్ కొలతలతో అది కూడా పెట్టుకొని కట్ చేసుకోవాలన్నమాట. కటింగ్ చేసుకున్న తర్వాత సేమ్ ఆ నెక్కి సరిపోయేలాగా అలా రౌండ్గా అతికేసాను. ఏం లేదు, లైనింగ్లు అతికాను, షోల్డర్స్ అతికాను, తర్వాత ఆ క్లాత్ దాని మీద వేసి అతికాను అంతే. ఇంకా ఏమి నెక్స్ తిప్పలేదు, కుట్టలేదు. హ్యాండ్స్ కూడా లైనింగ్ అవసరం లేదు, ఆల్రెడీ ఇవి త్రీ లేయర్స్ పైన పడతాయి కాబట్టి హెవీ అయిపోద్దని చెప్పి హ్యాండ్స్కి లైనింగ్ ఏం వేయకుండా షార్ట్ హ్యాండ్స్ కట్ చేసి చిన్నగా అలా అతికేసాను అనమాట. చూడండి లాస్ట్లో ఫైనల్ ఈ డ్రెస్ మాత్రం ఎలా ఉందో మాత్రం అయితే అసలు నేను నేనే ఊహించలేదు ఈ డ్రెస్ ఇలా వస్తుందని చెప్పేసి. అదిగోండి, హ్యాండ్స్ అతకడం అయిపోయిన తర్వాత వెనక్ బ్యాక్ సైడ్ ఏంటంటే జిప్ వేసాను అనమాట. ఆ నెక్ దిగదు, సరిపోదు కాబట్టి చిన్నగా కట్ చేసి జిప్ వేయాల్సి వచ్చింది. ఆ జిప్పు మనకి ఎంతైతే అంత కావాలో అంత కట్ చేసుకొని సేమ్ మనం నెక్ ఎలా తిప్పుతామో అలాగే ఒక క్లాత్ పెట్టుకొని జస్ట్ ఒక పాదం ఖర్చు పెట్టుకొని స్టిచ్ చేసేసుకున్న తర్వాత అది కట్ చేసేసుకొని దాన్ని వెనక్కి తిప్పేసుకుంటే చూడండి మీరు చూస్తున్నారు కదా, అర్థమవుతుంది. సేమ్ అలానే అదిగోండి ఎంతవరకు అయితే కుట్టానో అలా కట్ చేసుకొని, అది ఇది ఫస్ట్ చేసుకోవడానికి కుదరదు, ఎందుకంటే రౌండ్ నెక్ కదా, ఆ క్లాత్ అతికిన తర్వాత మనకి ఎక్కడ ఏం వస్తుందో వేసుకోవాలి కాబట్టి తర్వాత వేయాల్సి వచ్చింది. ఫస్ట్ ఏ పార్ట్కి ఆ పార్ట్ జిప్ వేసుకోవడం అయితే అవ్వదు. ఇక్కడ కొంచెం అడుగున క్లాత్ ఏమీ పడకుండా కొంచెం అడ్జస్ట్ చేసి వేసుకోవాలి. ఆ వేసిన క్లాత్ వెనక్కి తిప్పి ఒక స్టిచ్ చేసుకున్న తర్వాత దాని కింద జిప్పు పెట్టి చాలా సింపుల్గానే వేసేసుకోవచ్చు, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు, జిప్పు వేయడం కష్టం అని ఏమీ కాదు. అదిగోండి మనం ఒక పాదం ఖర్చు అంటే దగ్గరికి వేస్తే జిప్పు మీద పడిపోయి అప్ అండ్ డౌన్ అయిపోద్ది కాబట్టి ఒక పాదంతో ఖర్చు వదిలేసి నేను చివరికి వేసాను. మధ్యలో మనం జిప్పు లాగినా సరిపోద్ది కరెక్ట్గా. అదిగోండి వేస్ట్ క్లాత్ని కట్ చేసుకొని జిప్పు వేయడం కూడా చాలా సింపులేనండి. అనుకుంటాం ఈ జిప్పు కష్టమా అని చెప్పి, అంటే వచ్చిన వాళ్ళకి చాలా సింపుల్, ఎవరైనా తెలియని వాళ్ళకి కొత్త వాళ్ళకి జస్ట్ ఒక క్లాత్ వేసుకుని మనం కుట్ ఒక హాఫ్ ఇంచ్ స్టిచ్ పెట్టి పెట్టేసుకుంటే అయిపోద్ది. ఇదిగోండి ఇప్పుడు నేను వన్ ఇంచ్ కట్ చేసాను చూసారా క్లాత్ అంగుళం వెడల్పు పెట్టి, అది నెక్ మనం ఇందాక వేయలేదు కదా, జస్ట్ అతకడం వరకే చేశాను. హ్యాండ్స్ అతికేసాను, మ్యాక్సిమం అయిపోయినట్టే ఫ్రా అది. ఈ క్లాత్ ఒక వన్ ఇంచ్ వెడల్పులో కట్ చేసుకొని ఒక సైడ్ గోరంచు కుట్టేసుకుని నెక్ గోట్ అనమాట. మనం వైట్ వైట్ తీసుకున్నాం కదా అక్కడ, దానికి ఇప్పుడు ఇది మనం వేసుకుంటే గోటు చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. అసలు నేను ఇది కటింగ్ చేయడానికి చాలా ఆలోచించాను, అమ్మో ఏం మోడల్ ఇది, ఎక్కువ టైం పడుతుందేమో అనుకున్నా. కట్ చేయడానికి కూడా టైం పట్టలేదు, ప్లస్ కుట్టడానికి కూడా టైం పట్టలేదు. కానీ ఇది ఈ మోడల్ ఏ మోడల్ కుట్టాలా అని ఆలోచించడానికి కొంచెం టైం పట్టింది. అదిగోండి అలా ఒక వన్ ఇంచ్ అదే సారీ సారీ పాదం ఖర్చు పెట్టుకొని స్టిచ్ చేసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ వెనక్కి తిప్పేసుకొని పైపింగ్ వేసేసుకోవడమే అయిపోయింది, ఇంకేముంది. అలా మనం ఇది ఎందుకంటే సన్నగా వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది డ్రెస్ కాబట్టి మన బ్లౌజులకి సన్నగా వేసుకోవాలి. ఇది కొంచెం కనిపించేలా ఉండాలని నేను కొంచెం హెవీగానే హార్డ్గానే వేసాను గోటు. జస్ట్ గోటు వేసాను, జిప్ వేసాను, సైడ్ అతికితే అయిపోయింది. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోయిందండి. మీరు ఎవరైనా సరే ట్రై చేయొచ్చు. జస్ట్ సైడ్ మనం డ్రెస్కి కట్ పెట్టుకున్నట్టుగా జస్ట్ సైడ్ పెట్టాను, కొంచెం డాట్స్ అనమాట మనకి షేప్ రావడం కోసం. ఖచ్చితంగా ఇట్లాంటి వాటికి డాట్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. లైట్గా సింపుల్గా చిన్నగా డాట్స్ వేసాను, ముందు వేసాను, వెనక వాళ్ళ కూడా వేసాను. చూసారా మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. పూలు పిచ్చిదాన్ని కదా, ఎప్పుడు సూదితో కుడుతూ ఉండేదాన్ని, అది టైం ఎక్కువ పడుతుందని చెప్పేసి సూది మానేసి ఈసారి ఏం చేశానంటే మిషన్తోనే కుచ్చు పెట్టడం స్టార్ట్ చేస్తా. చాలా త్వరగా అయిపోయింది. ఎందుకంటే నెట్ క్లాత్ వచ్చేసి సూదితో వేస్తే ఆ ఫ్లవర్ లుక్ వేరు, ఇది నెట్ కాదని చెప్పేసి ఇది వన్ సైడ్ తీసుకోవడం కోసం ఒక సైడ్ జిగ్జాగ్ చేసి బాగా టూ టైమ్స్ కుచ్చు దగ్గరికి వచ్చేలాగా నొక్కి నొక్కి పెట్టాను అనమాట. ఇది కొంచెం పెద్దగా ఉందని మళ్ళీ పెడుతున్నాను, ఇంకొకసారి త్రీ టైమ్స్ పెట్టాను మొత్తం. కానీ ఈ ఫ్లవర్ చాలా బాగా వచ్చిందండి. అలా ఒక సైడ్ జాయిన్ చేసేసుకోవడమే. చూసారా. ఇప్పుడు ఇంకొకటి ఇంకొక చిన్న పని ఉంది, అది కూడా చూసేద్దాం. వెయిట్ చేయండి ఒక్క నిమిషం. ఇప్పుడు మళ్ళీ నెట్ క్లాత్ తీసుకొని ఏది ఫస్టే ఆలోచించను ఫ్రెండ్, ఎందుకంటే కుట్టేటప్పుడు ఎక్కడ ఎలా కుడితే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది అని అప్పటికప్పుడు ఇంకా అలా వెళ్ళిపోతాను అనమాట. ప్లాన్డ్గా చేయటం, కొలతలు వేసుకోవడం అట్లా నాకు అలవాటు లేదు చిన్నప్పటి నుంచి. అప్పటికప్పుడు ఈ పని చేస్తే బాగుంటుంది, ఈ పని చేస్తే బాగుంటుంది, సడన్గా ఇంకా అలా అనిపిస్తుంది అనమాట. షో బటన్ వేద్దాం అనుకున్నా, బట్ కానీ ఎందుకు మళ్ళీ షో బటన్ నా దగ్గర ఏమో సిల్వర్ కలర్ షో బటన్ లేదు, మళ్ళీ వెళ్ళాలి తేవాలి, ఇంత టైం వేస్ట్ చేసే బదులు జస్ట్ వైట్ క్లాత్ పెట్టేస్తే లుక్ వస్తుంది కదా అని చెప్పి మళ్ళీ నెట్ కూడా నేను వేసేసాను అనమాట. నెట్కి జిగ్జాగ్ చేయాల్సిన అవసరం లేదు, చేయలేదు కూడా. చూసారా ఎంత బాగుందో ఫ్లవర్. అదండి ఫ్రెండ్స్ సీక్రెట్ ఏంటంటే లుక్ రావడానికి ఫ్లవరే ఈ డ్రెస్కి. కొంచెం దగ్గరగా వచ్చేలాగా నీట్గా స్టిచ్ చేసేసాను. మీరు కూడా ఇక నుంచి ఫ్రాక్స్కి ఫ్లవర్స్ వేస్తారనుకుంటున్నాను, ఖచ్చితంగా వేస్తారులేండి. ఆల్రెడీ చాలామంది వేస్తారు, బట్ అంటే ఇది ఎక్కడ పెడితే బాగుంటుంది, ఎలా కుట్టుకుంటే బాగుంటుంది అనేది నేను కొంచెం చూపిస్తున్నాను అంతే. బోర్ కొడితే ఏమనుకోవద్దు. సరే, ఫైనల్లీ డ్రెస్ అయితే అయిపోయింది. చూడండి అక్కడ చూడండి ఫ్రెండ్స్, మా ఒకళ్ళు ఆన్లైన్లో ఇట్లాంటి మోడల్ చూపించారు, మీకు ఫస్ట్ చూపించి చెప్పాను కదా, సేమ్ అదే ప్యాటర్న్ మన దగ్గర దొరికింది. సేమ్ కాకపోతే సీవ్లెస్ ఉండే, నేను సీవ్లెస్ కాకుండా పైన వైట్ క్లాత్ని అలా వేసాను అనమాట. నేను కొంచెం మార్చి డిజైన్ చేశాను. డ్రెస్ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే డ్రెస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చూసారా ఎంత క్యూట్ డ్రెస్. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం.